సూరారంలో అధునాతన రోగ నిర్ధారణలు, నిపుణులైన మల్టీ డిసిప్లినరీ బృందాలు మరియు HIPEC వంటి సాంకేతికతల ద్వారా సమగ్ర క్యాన్సర్ చికిత్సను అందిస్తున్నారు. ఇటీవల 24 సంవత్సరాల గౌతమ్ అనే వ్యక్తికి అరుదైన చికిత్స HIPEC సర్జరీతో అరుదైన ప్రైమరీ పెరిటోనియల్ ఐవింగ్స్ సార్కోమాను విజయవంతంగా చికిత్స చేసి కొత్త జీవితాన్ని అందించారు. ఈ రోజు ఆసుపత్రి ఆవరణలో జరిగిన విలేకరుల సమావేశంలో ఒక విశేషమైన వైద్య విజయాన్ని, అరుదైన ప్రైమరీ పెరిటోనియల్ ఐవింగ్స్ సార్కోమాకు అత్యంత ప్రత్యేకమైన విధానాన్ని వివరిస్తూ, సైటోరేడక్టివ్ సర్జరీ తర్వాత హైపర్థెర్మిక్ సర్జరీతో కూడిన విజయవంతమైన చికిత్స వివరాలను విలేకరులతో పంచుకున్నారు. ఈ కేసు శస్త్రచికిత్స ఆవిష్కరణ మరియు సహకారానికి ఉత్తమమైనది. HIPEC పూర్తి సైటోరిడక్షన్తో కలిపి సాంప్రదాయ చికిత్సా పద్ధతుల విఫలమైన సందర్భాల్లో రోగులకు దీర్ఘకాలిక మనుగడకు నిజమైన అవకాశాన్ని అందిస్తుందని తెలిపారు.
ఫస్ట్ టైం అంటే rarest of the rare surgery, అంటే ప్రపంచ దేశంలో ఎక్కడ కూడా లేని సర్జరీ ఇక్కడ మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్ అయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అంటే టీం, మా ఆంకాలజీ టీం ఏదైతే ఉన్నారో ఆంకో సర్జన్ డాక్టర్ హరీష్ గారు, దారా గారు కానీ, మరి సప్న మేడం గారిని, మరి అదేవిధంగా medical oncologist plus anaesthesia team, mainly critical care team అందరూ కూడా అంటే ఇంతమంది టీంతో కలిసి చేస్తేనే ఒకటి ఈ సర్జరీ అనేది సక్సెస్ అయింది. అంటే 16 అవర్స్ లాంగ్ సర్జరీ చేయడం అంటే it's not a joke. అంటే ఆపరేషన్ థియేటర్లో 16 అవర్స్ ఉండి పేషెంట్ మత్తులో ఉండి 16 అవర్స్ ఉండాలంటే it's not a small thing. అంటే అమౌంట్ ఆఫ్ అంటే డిజీజ్ కూడా చూస్తే కంప్లీట్ ఎక్స్టెన్సివ్ ఉంది, మొత్తం పెరిటోనియం.
డిసీజ్ మనం చూస్తుంటాము రెగ్యులర్ బేసిస్గా, కానీ దాంట్లో ఇది బోన్ లేకపోతే సాఫ్ట్ టిష్యూలో రాలేదు, ఇది పెరిటోనియంలో వచ్చింది. అందుకే దీని పేరు ప్రైమరీ పెరిటోనియల్ ఎవింగ్ సార్కోమా అంటారు, PPES. So ఇట్లాంటి అసలు మొత్తం మెడికల్ హిస్టరీలో కానీ మెడికల్ టెక్స్ట్ బుక్స్లో కానీ దీని గురించి చాలా తక్కువ రాసి ఉన్నారు. దీని ట్రీట్మెంట్ కూడా చాలా అంటే చాలా ఇది ఉంది, అంటే there is a very less gap of treatment, very less chances of treatment also. So ఇట్లాంటి ట్రీట్మెంట్ కూడా ఎక్కువ ఆప్షన్స్ లేవు దీనికి. ఒకటే ఒక ట్రీట్మెంట్ ఆప్షన్, అది కూడా హైపెక్ అని అంటారు దానికి, which is called as hyperthermia intraperitoneal chemotherapy. మళ్ళీ సర్జరీ కూడా చేస్తారు. సో ఇది అంటే ఎక్కడ కూడా ఒక దీనికి ఒక ప్రోటోకాల్ ఇట్లా ట్రీట్మెంట్ ఉండాలి అని కూడా ఎక్కడ టెక్స్ట్ బుక్లో కూడా కరెక్ట్గా రాసింది లేదనమాట. అంటే నాకు తెలిసిన మటుకు చెప్తున్నాను, మా డాక్టర్స్ కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఇంకా మాకు ఇప్పటి వరకు తెలిసిన మొత్తం మేము ఫైండ్ అవుట్ చేసినాం ఇండియా లెవెల్లో కూడా ఎక్కడైనా కేసెస్ ఉన్నాయంటే ఇప్పటివరకు రెండే రెండు కేసెస్. ఒకటి మీరు చెప్పినట్టుగా Gujarat Association of Life Support మొత్తం సపోర్ట్ ఇచ్చుకుంటూ ఎనెస్థెటిస్ట్ టీమ్ ఒక ప్రాపర్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ దాని ఆపరేషన్ థియేటర్లో కూడా 16 అవర్స్ చాలా బాగా మెయింటైన్ చేశారు. దాని తర్వాత కూడా వెంటిలేట్ చేసి దాని పేషెంట్కి కూడా మొత్తం ఇంట్యూబేట్ చేసి వెంటిలేట్ చేసి మా మొత్తం ఎమర్జెన్సీ టీం కూడా బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఈ సర్జరీ అయిన తర్వాత దానికి ప్రాపర్ కీమోథెరపీ అవసరం ఉంది. ఇందాక చెప్పిన హైపెక్ అని కీమోథెరపీ పేరు, that is called as hyperthermia intraperitoneal chemotherapy. దానికి కూడా మా మెడికల్ ఆంకాలజిస్ట్ కూడా చాలా అంటే in the perfect way they have given the treatment. And of course the radiation oncologist, she has also taken part for ఎక్కడెక్కడ లింఫ్ నోడ్స్ ఉన్నాయో అక్కడక్కడ కూడా రేడియేషన్ ఇచ్చి దానికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. So overall we feel that we got this opportunity to treat this case in Mallareddy Narayana, thanks to the entire team. And with this I would like to tell that yes, Mallareddy Narayana we are giving the నమస్కారం. ఈరోజు మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక ప్రెస్ మీట్ జరగబోతుంది. ఎందుకంటే ఒక rarest of the rare case globally as well as in our country also, మన ఇండియాలో కూడా ఇట్లాంటి కేసు ఇప్పటి వరకు అయితే రికార్డింగ్ అంటే రిపోర్టింగ్ అసలు లేదు, ఇప్పటి వరకు అయితే రిపోర్ట్ కాలేదు. ఇది ఎంత రేర్ అంటే ఒక 10 కరోడ్ పాపులేషన్లో ఒక వచ్చే ఛాన్సెస్తో అంత రేర్ కేసు. ఈ కేసు గురించి నేను తర్వాత చెప్తా. ఒకటి ముందేంటంటే ఇట్లాంటి కేసు గతంలో కూడా ఒక 2 కేసెస్ ఇప్పటి వరకు తెలుసుకున్నాము. ఒకటి గుజరాత్ అసోసియేషన్ ఆఫ్ ఆంకాలజీ వాళ్ళది, అక్కడ సేమ్ కేస్ కానీ లోకలైజ్డ్ సార్కోమా, అంటే ఒక్క చోట ఉండే సార్కోమా, మెజెంట్రిక్ సార్కోమా వచ్చింది. అదేవిధంగా టాటా మెమోరియల్ కూడా ముంబై టాటా మెమోరియల్ హాస్పిటల్లో కూడా ఇట్లాంటి సేమ్ కేస్ కానీ ఇది మన ప్యాన్క్రియాటిక్ లోకలైజ్డ్ క్యాన్సర్ వచ్చింది.
కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఒక స్పెసిఫిక్ డోస్ కంటే ఎక్కువ ఇవ్వలేము.
నరేంద్ర అండి, నరేంద్ర ప్రకాష్. నేను కేసుకి మొత్తం మీద నేనే ఉన్నాను. సార్ సపోర్ట్ సార్ కూడా ఉన్నారు. Basically 16 to 18 hours surgery, major blood loss, young guy and major resection of surgery. పూర్తిగా ట్యూమర్ తీయడానికి టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలి. నార్మల్ బాడీ టెంపరేచర్ 37 ఉండాలి. బేసికలీ ఇవి కీమో ఇచ్చినప్పుడు 45 డిగ్రీస్ ఇస్తారు. So basically total temperature maintain చేయడం అన్నది చాలా కష్టమైన పని ఇంట్రా ఆప్. సో అది చేయడానికి అన్నీ మనం బాగా టీం కూడా బాగా సపోర్ట్ చేశారు అందరూ టెక్నీషియన్స్ అన్ని. బ్లడ్ లాస్ అయినప్పుడు బ్లడ్ బ్యాంక్ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. అండ్ సర్జరీ బాగా అయిపోయింది. పోస్ట్ ఆప్లో కూడా మన క్రిటికల్ కేర్ టీం బాగా చూసుకున్నారు. And patient recovered well.